నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Lalith Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, Chandrababu నాయుడు గారు డబ్బులన్నీ తీసుకెళ్లి అమరావతిలో పెడుతున్నారు, అమరావతి మీదే ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటూ వైసీపీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తూ గొగ్గోలు పెడుతున్నారు. అంటే రాష్ట్రాన్ని పక్కన పడేసి అమరావతి మీదే కాన్సన్ట్రేట్ చేశాడు, డబ్బులన్నీ అక్కడే పెడుతున్నాడు అని. ఏంటి ఇది వాస్తవమేనా వైసీపీ ఆరోపిస్తుంది?
అంటే ప్రియాంక, ఇక్కడ అమరావతి రాజధాని నిర్మాణానికి వైసీపీ వాళ్ళు ఏమైనా డబ్బులు ఇచ్చారా? ఫస్ట్ పాయింట్, దానికి సమాధానం చెప్పాలి వైసీపీ వాళ్ళు. ఇదే వైసీపీకి అమరావతి అంటే ఎందుకంత ప్రేమ పొంగిపోతుంది? Second point. ఇక్కడ అమరావతికి డబ్బులు ఖర్చు పెడుతున్నారంటే అది అమరావతి కోసమే వచ్చిన డబ్బులు కాబట్టి దానికి మాత్రమే ఖర్చు పెడతారు. ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానివ్వండి, other financial institutions నుంచి వచ్చిన ఫండ్స్ కానివ్వండి, అది అమరావతి డెవలప్మెంట్కి మాత్రమే ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ఆ డబ్బులు వాటికే ఖర్చు పెట్టాలా. ఏదో వైసీపీ ప్రభుత్వంలో లాగా ఎక్కడ దేనికోసం వచ్చిన డబ్బులు దేనికోసమో డైవర్ట్ చేసి మార్చి మార్చి ఏ విధంగా చూశారో ఆ విధంగా ఖర్చు పెట్టకూడదు. కాబట్టి ఒకవేళ అది ప్రశ్నించే నైతిక హక్కు వైసీపీ పార్టీకి లేదు. అమరావతి గురించి మాట్లాడే హక్కు, నైతికత కూడా వైసీపీ పార్టీకి లేదు. ఒకప్పుడు మూడు రాజధానులు అనేసి రాజధానిని 5 ఏళ్లు చంపేసి చివరికి అధికారం కోల్పోయేసరికి ఆంధ్రప్రదేశ్కు రాజధాని ఏదో కూడా ఎవరికీ తెలియని పరిస్థితి ఉండేది. అటువంటిది ఈరోజు వైసీపీ పార్టీ అమరావతి మీద ముసలి కన్నీరు గారుస్తుందంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది.
అంటే సార్, ఇక్కడ అర్థం కానిది ఏంటంటే వైసీపీ వాళ్ళు ఏదైతే చెప్పారో మూడు రాజధానులు అనేది జరగలేదు.
అవును.
ఇప్పుడు Chandrababu నాయుడు గారు వచ్చాక ఆయన ఫస్ట్ అన్నదే అమరావతి రాజధానిగా ఉండాలని, ఇప్పుడు ఆయన వచ్చాక దాన్ని మాట నిలబెట్టుకున్నారు.
అవును.
దీన్ని వైసీపీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారా? మేం చెప్పింది ప్రజలు ఒప్పుకోలేదు, Chandrababu నాయుడు చెప్పింది ఒప్పుకున్నారు అని, అందుకే ఇలాంటి ప్రచారాలా?
ఇప్పుడు అమరావతి రాజధాని అజెండాతోనే మొన్న ఎలక్షన్స్ కూడా వెళ్ళారు.
అవును.
ఇది కూటమి వెళ్ళినప్పుడు వీళ్ళకి 11 సీట్లు ఇచ్చారు ప్రజలు.
ఎస్.
మీరు అమరావతి కట్టలేరు, మీ పరిపాలన సరిగా లేదనే మీకు 11 సీట్లు ఇచ్చారు.
అవును.
ఇప్పుడు Chandrababu నాయుడికి ఇచ్చారుగా, ఎందుకు ఇచ్చారు? నువ్వు అమరావతిని కడతావని ఇచ్చారు.
అవును.
ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధానిని, మంచి రాజధానిని నిర్మిస్తావని కూటమికి అధికారం ఇచ్చారు.
అవును.
ఇప్పుడు అమరావతికి పెట్టే నిధులు ఏంటివి? మొన్న గత 3 నెలల క్రితము ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ రిలీజ్ చేసిందో ఆ డబ్బు ఫండ్ రిలీజ్ చేసింది, దాంతో ఆ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి.
అవును.
కొన్ని అదర్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కూడా లోన్స్ ఇచ్చాయి అమరావతి కోసమే.
అవును.
కాబట్టి అమరావతికే మనం ఖర్చు పెట్టాలి. కాబట్టి ఆ అమరావతికి వచ్చిన డబ్బుల్ని మనం వేరే దానికి పెట్టనవసరం లేదు. ఎవ్రీ మంత్ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి వచ్చే పన్నుల రూపేణ వచ్చే ఈ ఏదైతే రెవెన్యూ ఉందో వాటిని స్టేట్లో ఇతర భాగాలకు ఖర్చు పెట్టుకోవచ్చు. కాబట్టి ఇక్కడ డబ్బు అనేది దుర్వినియోగం కావటంలా, రాష్ట్ర ప్రభుత్వం జనరేట్ చేసే రెవెన్యూను మొత్తం తీసుకుపోయి అమరావతిలో ఏం పెట్టడంలా. అమరావతికి సపరేట్గా డబ్బు ఉంది, ఆ విషయం చెప్పడంలే వైసీపీ. అది రాంగ్, అది దుష్ప్రచారం అనమాట. అంటే డబ్బులన్నీ తీసిపోయి అమరావతికి పెడుతున్నారు పెడుతున్నారు అని అదొక ఏదో ఒక అలిగేషన్ సృష్టించాలి కాబట్టి ఆ విధంగా చేస్తున్నారు. కాబట్టి అసలు అమరావతి గురించి మాట్లాడే హక్కే వైసీపీకి లేదు.
ఓకే.
వాళ్ళు ఎవరినైనా గుండెల మీద చేసుకొని చెప్పమనండి వైసీపీకి. అమరావతిని శ్మశానం అన్నారు. అమరావతి రోడ్లను Chandrababu నాయుడు వేయించి పెడితే ఆ రోడ్ల కంకర్తో సహా ఆ ప్రొక్లైన్స్తో లాగి లారీలకు ఎత్తుకుని అమ్ముకున్నారు ఆ ఏరియా సంబంధించిన వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ లీడర్.
అవును. అవును.
రోడ్లు లేకుండా ఛిద్రం చేశారు దాన్ని. కంపలు పెరిగాయి, బిల్డింగ్స్ ఎక్కడ బిల్డింగ్స్ అక్కడ ఆపేశారు.
అవును.
అంత దారుణాతి దారుణంగా ఒక విధంగా చెప్పాలంటే గత ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వం అప్పుడు అమరావతి రాజధానిని ఒక రకంగా రేప్ చేసినట్లుగా మనం భావించాలి. అమరావతిని వైసీపీ రేపే చేసింది, ఛిద్రం చేసింది, అమరావతిని ఛిద్రం చేసింది. అమరావతి రాజధానిగా ఉండకూడదని అక్కడి రైతులు, భూములు ఇచ్చిన రైతులు అమరావతి రాజధాని అని చెప్పేసి వాళ్ళు ఉద్యమం చేస్తుంటే వాళ్ళని ఏ విధంగా వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అందరం చూశారు.
అవును. అవును.
గుడ్డలు చించారు, జాకెట్లు లాగారు,
ఆడవాళ్ళు కూడా. అవును.
జుట్టు పెరికారు, చీరలు లాగారు, బూటకాళ్లతో తన్నారు.
అన్ని దారుణాతి దారుణాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ ఈరోజు ఎక్కడో ఏదో అమరావతి మీద ప్రేమ ఉందని మాట్లాడుతున్నారంటే ఇది ఎంత హాస్యాస్పదం అంటే అంత హాస్యాస్పదం. ఇదే జగన్మోహన్ రెడ్డి ఈరోజు తాడేపల్లిలో ఇంట్లో ఉండాలంటే భయపడుతున్నాడు. భయం. చుట్టుపక్కల గ్రామాల ప్రజల్ని మీరు ఏ విధంగా వేధించారో, అమరావతి రైతుల్ని ఏ విధంగా వేధించారో, ఎప్పుడు ఎవడు ఏం చేస్తారో అని ఇంతెత్తు పొడుగున ఐరన్ ఫ్రేమ్స్ కట్టుకొని కూర్చోన్నాడు మొన్నటి వరకు. ఉండమనండి తాడేపల్లి ఇంటిలో. భయం ఆయనకి. ఎవరు భయపడతారు? తప్పు చేసిన వాడు భయపడతారు. మీరు ఎందుకు బెంగళూరులో ఉంటున్నారు? ఒకప్పుడు Chandrababu నాయుడు అండ్ Pawan kalyan వీళ్ళంతా హైదరాబాద్కు వచ్చి పోతుంటే వీకెండ్ పాలిటిక్స్, వీకెండ్ లీడర్స్ అనేవాళ్ళు వీళ్ళు.
అవును.
ఈరోజు మీరు చేసేది ఏంది? ఒకసారి ప్రశ్నించుకోవాలి మనము. ఏంటది చేసి అది మంచి పని అయితే దాన్ని ఎంకరేజ్ చేయాలి. దాన్ని దుష్ప్రచారం చేస్తే అసలు మనకు అర్హత లేని వ్యాఖ్యలు మనం చేయకూడదు.
అంటే సార్, ఒక విధంగా చూసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం కాబట్టి ఆయన స్థాయికి తగ్గట్టు, అంటే నిజంగా ఏదైనా లోపం జరిగితే దాని మీద ప్రశ్నించడం, ప్రచారం చేయడం అదొక ఎత్తు. ఎందుకు ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నాడు? ఆల్రెడీ ఆయనకి చెడ్డ పేరు వచ్చేసింది, ఈ విధంగా చేసి ఇంకా చెడ్డ పేరును మూట కట్టుకోవాలని చూస్తున్నాడా, లేదా ఎవరైనా రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారా?
ఇప్పుడు రాంగ్ గైడెన్స్ కాదు ఇక్కడ. Chandrababu నాయుడు అనే వ్యక్తి మీద నమ్మకంతోనే మొన్న ప్రజలంతా ఓట్లేశారు. Pawan kalyan మీద నమ్మకంతోనే మొన్న కూటమికి సీట్లు అన్ని భారీ సీట్లు ఇచ్చి గెలిపించారు. నమ్మకం ప్రజలు ఇచ్చారు. మీరు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత? మీరు చెప్పేది వాస్తవాలని ప్రజలు నమ్మరు కదా. ఎందుకంటే మీరు చెప్పేటి వాస్తవాలు కాదు అని మీ పరిపాలన తెలిసిపోయింది ప్రజలకి. కాబట్టే మిమ్మల్ని ఓడించి కూటమికి అధికారం ఇచ్చారు. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గమనించాలా, అంతే కదా. ఇంకా మీ మాటకు విలువ ఎక్కడ ఉంటుంది? మీరు మాట్లాడుకున్నా కూడా మీ సోషల్ మీడియాలోనూ మీ మీడియాలోనూ అవి ప్రసారం చేసుకోవాల్సింది తప్పితే ప్రజలు ఇప్పుడు అంతా సోషల్ మీడియా బాగా విస్తృతంగా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని కోట్లు ఇస్తుంది, అమరావతికి ఎన్ని కోట్లతో ఏ ఏ పనులు చేస్తున్నారు, అన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చెప్తుంది కదా గవర్నమెంట్.
అవును. అవును.
ఇప్పుడు ఎక్కడ రోడ్స్ వేస్తున్నాము, ఎక్కడ లైట్స్ వేస్తున్నాము, ఎక్కడ మనం క్లీన్ చేస్తున్నాము, ఎక్కడ ఫస్ట్ ఆ బిల్డింగ్స్ను కన్స్ట్రక్షన్ ఎక్కడ మొదలు పెట్టాము, ఎక్కడ పార్కులు ఎక్కడ కడుతున్నాము, ఎక్కడ గ్రీనరీ పెంచుతున్నాము, అన్ని గవర్నమెంట్ ఓపెన్గా చెప్తుంది కదా.
అవును.
ఇదో మనకి ఇన్ని వేల కోట్లు వచ్చింది, ఇన్ని వేల కోట్లలో ఏదో ఈరోజు ఇంత రిలీజ్ చేశామని మొన్న నారాయణ గారు కూడా ఓపెన్గా చెప్పాడు మీటింగ్లో.
అవును.
ఇదో ఇంత ఫండ్స్ వచ్చింది, ఇంత ఫండ్ ఇంత రిలీజ్ చేస్తున్నాము, ఈ పనులు చేస్తున్నాము అనే ట్రాన్స్పరెన్సీ ఉంది.
అవును.
ట్రాన్స్పరెన్సీగా ఉంది కాబట్టి ప్రజలు ఇటువంటి మాటలను విశ్వసించరు.
సో ఇక్కడికైనా వైసీపీ ప్రభుత్వం ఈ ప్రచారాలను మానుకోవాలని చెప్పి అంటారు.
ప్రచారాలు మానుకోవాలి. అసలు అమరావతి గురించే మీరు మాట్లాడుకోవడమే మంచిది.
ఆ అర్హత లేదు.
ప్రజలు ఊస్తారు. అమరావతి గురించి మీరు ప్రేమ ఒలకబోస్తే మాత్రం ప్రజలు దేంతో నవ్వుతారో ఇంకా మనం అర్థం చేసుకోవాలి.
ఓకే.
మీకు అమరావతి గురించి ఆ పేరు పలకడానికే మీకు అర్హత లేదు. ఒకసారి మీ జగన్మోహన్ రెడ్డి అయినా గుండెల మీద చేసుకొని అమరావతిని పలికే అర్హత నాకుందా, ఆ పేరును పలికే అలా అర్హత నాకుందా అని ఒక్కసారి ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించుకోవాలి. ఇంకొకటి, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు బైబిల్ పట్టుకొని ఇట్లా బైబిల్ పట్టుకొని, ప్రభువా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిని గురించి ఆ పేరును ఉచ్చరించే అర్హత నాకు ఉందా లేదా అని చెప్పి ఒకసారి ఆయన ప్రభువును కూడా అడిగితే ఉందా లేదా ఆయనే చెప్తాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
కాబట్టి అమరావతి గురించి మాట్లాడే హక్కు వైసీపీకి లేదు అండ్ జగన్మోహన్ రెడ్డికి ఎంత మాత్రం లేదని మనం చెప్పచ్చు.
Okay, right. Thank you so much sir.
Thank you Priyanka.